حدثنا محمد بن المثنى قال حدثنا يحيى عن هشام قال أخبرني أبي عن عائشة أن النبي صلى الله عليه وسلم دخل عليها وعندها امرأة، قال: من هذه؟ قالت: فلانة تذكر من صلاتها. قال: مع عليكم بما تطيقون، فوالله لا يمل الله حتى تملوا، وكان أحب الدين إليه ما داوم عليه صاحبه، كما ورد هذه الحديث في صحيح مسلم أو نسائي وغيره. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాతుల్ ఇషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఈమాన్-సహీ బుఖారి నుంచి హదీస్ నెంబర్ 43. ఈ హదీస్ యొక్క రావి మాతృమూర్తి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా. విశ్వాసులకు విశ్వాసుల మాతృమూర్తి అయినటువంటి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా ఈ హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఆమె పేర్కొన్నటువంటి హదీస్లో మాతృమూర్తి ఇలా చెబుతుంది: ఒకరోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నా గృహంలోకి వచ్చారు. ఆయిషా సిద్దికా అంటుంది, నా గృహంలోకి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. అయితే నా పక్కన ఒక స్త్రీ కూర్చొని ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ స్త్రీని చూసి, మన్హాది, ఎవరు ఈమె, ఎవరు ఈమె అని ప్రశ్నించారు. నేను సమాధానంగా కాలత్ ఫులానతు తుజకరు మిన్ సలాతిహా, ఈమె ఫలానా ఫలానా కబీలాకు చెందిన స్త్రీ అండి. అయితే ఈ ఆమె యొక్క ఏదైతే నమాజ్ ఉందో, ఆమె అభిరుచితో చేసేటువంటి నమాజ్, నిష్ఠతో చేసేటువంటి ఆరాధన, వాటి గురించి చర్చిస్తూ పోతూ ఉంటే మాతృమూర్తి ఆయిషా సిద్దిఖా రజియల్లాహు అన్హా వద్ద ఒక స్త్రీ కూర్చొని ఉంది. ఎక్కడి నుంచో వచ్చింది, కూర్చొని ఉంది. ఆయిషా సిద్దిఖాతో మాట్లాడుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి ఎవరు ఏమైనా అడిగారు. దానికి మాతృమూర్తి సమాధానం ఇస్తూ, ఈమె ఫలానా ప్రాంతానికి చెందిన ఫలానా కబీలా చెందిన స్త్రీ. అయితే ఆమె యొక్క నమాజ్ గురించి, ఆమె యొక్క ఆరాధన గురించి, ఆమె చేసే ఇబాదత్ గురించి చర్చిస్తూ ఉంది మన మాతృమూర్తి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వింటూ వింటూ, అమ్మా ఆగు, ఓ ఆయిషా ఆగు, ఆపండి. అలైకుం బిమా తుతీఖూనా, మీకు ఎంతైతే అల్లాహ్ శక్తి ఇచ్చాడో శక్తి మేరకే మీరు ఇబాదత్ చేయాలి. మీరు నమాజ్ ఎంత చేయాలి, మీకు స్తోమత మేరకే మీరు ఆరాధన చేయాలి, నమాజులు చేయాలి. అంటే నఫిల్ నమాజ్, నఫిల్ నమాజ్ ఫరజ్ అయితే మినహాయింపు లేదు, ఫరజ్ ఖచ్చితం. అయితే నఫిల్ నమాజులు ఏవైతే ఉన్నాయో, లేకపోతే నఫిల్ ఉపవాసాలు ఉంటాయి, నఫిల్ ఉపవాసాలు ఉంటాయి. చాలామంది అల్హమ్దుల్లాహ్ ప్రతి వారంలో కూడా సోమ గురువారాలు ఉపవాసంలో ఉంటారు. అదేవిధంగా తహజ్జుద్ నమాజ్లు చదివేవారు ఉంటారు. ఈ తహజ్జుద్ నమాజ్ చదివేటప్పుడు కూడా కొందరు ఏం చేస్తారంటే, వారు 8 రకాతుల్లో చాలా ఎక్కువ ఖురాన్ చదవాలనేటువంటి తాపత్రయం ఉంటుంది. ఈ విధంగా వారు ఇలా ఆరాధన చేసి అలసిపోతూ ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు ఎంతైతే శక్తి ఇచ్చాడో ఆ స్తోమత మేరకు మీరు ఇబాదత్ ఆరాధన చేయాలి, కానీ స్తోమతకు మించి మీకు ఎవరు చేయమన్నారు అని ప్రశ్నించడం జరిగింది, సోదరులారా, చాలామంది ఏం భావిస్తారు అంటే క్వాలిటీ క్వాంటిటీ ఏది ముఖ్యం? అల్లాహ్ తబారక్ తఆలాకి, అల్లాహ్ తబారక్ తఆలాకి క్వాలిటీ కావాలి, క్వాలిటీ, క్వాంటిటీ కాదు, క్వాంటిటీ కాదు. క్వాంటిటీ అంటే ఇషా నమాజ్కి వచ్చి 17 రకాల నమాజ్ చేసేయటం, దాని ఏమంటారు? క్వాంటిటీ, క్వాలిటీ కాదు. ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ ప్రకారంగా నమాజ్ ఉందో అది ఎంతవరకు చేయమన్నారో అంతే చేయాలి. అదేవిధంగా రాత్రి తహజ్జుద్ నమాజ్ 8 రకాలు. ఆ 8 రకాలలో అల్హమ్దుల్లాహ్ మన స్తోమత ఎంత, మొత్తం 8 రకాతుల నమాజ్ అండి. ఆ తర్వాత వితర్ నమాజ్ 3 రకాతులు, మొత్తం 11. 11 చేసేపాటికి ఫజర్ అజాన్ అవ్వాలి. సమయం ఎలా చేసుకోవాలంటే మనం 8 రకాతులు తహజ్జుద్, 3 రకాతులు వితర్ నమాజ్ చేసేపాటికి అజాన్ సమయం అవ్వాలి ఫజర్కి. అలా కాకుండా రాత్రి 1 గంటకో 1:30 లేచారు, నమాజ్ చేశారు, మళ్ళీ పడుకున్నారు, మళ్ళీ అసలు నిద్ర సరిగ్గా పట్టక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో అన్నారు సహాబీతో, అల్లాహ్ తబారక్ తఆలా నీ కళ్ళు ఇచ్చాడు కదా, నిద్రపోయి ఈ కంటి యొక్క హక్కును కూడా తీర్చమన్నారు ప్రవక్త.
స్తోమతకు మించిన ఏది కూడా చేసేది లేదు. సోదరులారా, ఒక్క ఉదాహరణ. పోయిన వారంలో ఒక స్కూల్, ఒక ఇస్లామిక్ స్కూల్లో బయట రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి వచ్చారు. ప్రిన్సిపల్ గారు ఏం చేశారంటే లాస్ట్ పీరియడ్ పాఠాలు క్యాన్సిల్ చేసేసి ఎలా చేశారు, ఇప్పుడు ఒక విలువైన వ్యక్తిని పరిచయం చేస్తున్నాము, అందరు గ్రౌండ్లోకి వచ్చేసింది అన్నారు. సరే, మొత్తం ఆ చివరి పీరియడ్లో పాఠాలు ఆపేసి స్కూల్లో విద్యార్థులు, స్కూల్ టీచర్స్ అంతా కూడా గ్రౌండ్లోకి వచ్చేసారు. అప్పుడు ఈ విలువైన వ్యక్తిని పరిచయం చేసే క్రమంలో ప్రిన్సిపల్ గారు ఎలా చేశారు, ఇదిగోనండి మీ ముందు ఈ వ్యక్తిని మేము పరిచయం చేస్తున్నామని. ఆయన ఏం చెప్పారంటే, తనే చెప్తున్నాడు, నేను ఖురాన్ గ్రంథం కంఠస్థం చేశా, అల్హమ్దుల్లా ఖురాన్ గ్రంథం కంఠస్థం చేశా. అయితే నేను చాలా కాలం నుంచి ఒక్క రకాతులో ఖురాన్ మొత్తం చదవాలనేది నా అభిలాష, నా కోరిక. అల్హమ్దుల్లా ఆ విధంగా 7 గంటలు నిలబడి, 7 గంటలు నిలబడి నేను ఒక మొదటి రకాతులోనే ఖురాన్ పూర్తి చేసేసా అనగానే ఇక చప్పట్లు దడ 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 వాయించేస్తున్నారు స్కూల్ పిల్లలు, టీచర్స్ అంతా. పిల్లలు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి చెప్పారు, మా స్కూల్లో ఇలా జరిగిందని చెప్పి. దీన్ని అతి అంటారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, 3 రోజుల కంటే తక్కువ వ్యవధిలో ఖురాన్ పూర్తి చేయడం అనేది దైవ ప్రవక్త సున్నత్కి వ్యతిరేకం. 7 గంటల్లో నా మొత్తం ఖురాన్ చదివేశాడంటే ఏం చేశాడు ఆయన? హదీస్ని అతిక్రమించాడా లేదా? హదీస్ని అతిక్రమించాడా లేదా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంప్రదాయం ఏదైతే ఉందో, దైవ ప్రవక్త ఎంతైతే బోధించారో ఆరాధన చేసే విషయంలో, ఇబాదత్ చేసే విషయంలో, జిక్ర్ అస్కార్ చేసే విషయంలో, నఫిల్ నమాజ్ చేసే విషయంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మేరకు చేయాలి. అతి పనికిరాదు. క్వాంటిటీ క్వాలిటీ కావాలి. 2 రకాతులు ఇషా నమాజ్ తర్వాత 2 రకాతులు సున్నత్ సరిగ్గా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంప్రదాయం ప్రకారంగా చేస్తే అల్హమ్దుల్లాహ్, అల్హమ్దుల్లాహ్. అంతేగాని మనసుపెట్టి సరే. మొత్తానికి ఇక్కడ మాతృమూర్తి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా పక్కన కూర్చున్నటువంటి ఆ స్త్రీని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించి, చూడండి, మీరు పుణ్యాలు సంపాదించడంలో అలసిపోతారేమో కానీ అల్లాహ్ పుణ్యాలు ప్రసాదించడంలో అల్లాహ్ అలవడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్లో ముగింపు ఎలా ఇచ్చారు అంటే, వకాన అహబ్బుద్దీను ఇలైహి మా దవాము అలైహి సాహిబు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చిన శక్తి మేరకు నిరంతరము చేస్తూ ఉండాలి, నిరంతరం ఇబాదత్ చేస్తూ ఉండాలి. అల్హమ్దులిల్లాహ్, ప్రతిరోజు, ఒకరోజు కాదు, ఎప్పుడో గుర్తొచ్చింది అలా కాదు, నిరంతరము చేసే ఇబాదత్ అల్లాహ్కి ఇష్టం, నిరంతరము చేసేటువంటి మంచి పనులు అల్లాహ్కి ఇష్టం, మధ్యలో బ్రేక్ చేయకుండా. అదేవిధంగా తక్కువ చేసినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సంప్రదాయం ప్రకారం చేసేటువంటి ఆచరణలను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వీకరిస్తారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఈ హదీస్ ప్రకారంగా ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిహి, అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.